అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీ అందరికీ పనికి వచ్చే అతి ముఖ్యమైన జీవితంలో గుర్తుంచుకోవలసినటువంటి విషయాలు. మిత్రులారా, నలుగురు కావాలంటే నాలుక బాగుండాలి. నలుగురు కావాలంటే నాలుగు రూపాయలు ఖర్చు పెట్టాలి. నలుగురు కావాలంటే నలుగురితో కలిసి ఉండాలి. నలుగురు కావాలంటే నలిగిన మనుషుల్ని దగ్గరికి తీసుకోవాలి. నీ నాలుక, నీ మనస్సు, నీ వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుంది నలుగురు కావాలంటే. మిత్రులారా, గ్రహించండి, జీవిత పరమార్థము నలుగురితోనే కలిసి ఉండాలి.